జగన్మోహన్ రెడ్డి గారిని ఫెయిర్గా ఎలక్షన్స్లో ఎదుర్కోలేక విపక్ష కూటమి కేవలం తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం, మౌత్ టాకు ఇటువంటి వాటికే పరిమితమైంది కదా. వేల మందిని రిక్రూట్ చేసి ఐవీఆర్ఎస్ కాల్స్ అని తప్పుడు ప్రచారం చేయడం, సోషల్ మీడియాలో ప్రచారం, కింది స్థాయికి వెళ్ళి మౌత్ టాకు, కొందరు జూనియర్ ఆర్టిస్టులను రకరకాలుగా తీసుకొని వేల మందిని రిక్రూట్ చేశారు. కొందరికి పన్నెండు వేలు, పదహైదు వేలు, పద్దెనిమిది వేలు జీతం ఇస్తారన్నారట బీపీఓ పేరుతోటి. హైదరాబాద్ పంజాగుట్టలో ఒక ఆఫీసు, కూకట్పల్లిలో ఒక ఆఫీసు పెట్టారు. విపరీతంగా వాళ్ళని వాడుకొని పిండేశారు. పదహైదు వేలు జీతం ఇస్తాం, పద్దెనిమిది వేలు జీతం ఇస్తాం, పన్నెండు వేలు జీతం ఇస్తాం అని చెప్పి పిండేశారు. తీరా ఎన్నికలు అయిపోయాయి, ఇంకా ఈ నెల జీతాలు ఇవ్వలేదట. వాళ్ళ నిరసనలకు ఆందోళనకు కూర్చున్నారు ఆఫీసుల దగ్గర. పోలీసులు కూడా వెళ్ళారు. కొందరు అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేస్తే ఆఫీసులు పెట్టిన వాళ్ళు జంపు చేయాలని అంట. మూడు వేల రూపాయలు ఒక్కరు చేతిలో పెట్టారట. అంతే అయిపోయింది, ఎలక్షన్స్ అయిపోయినాయి, పార్టీకి చాలా టఫ్ అయింది, ఎలక్షన్స్ డిలే అయ్యాయి కదా, ఎక్కువ ఖర్చు అయిపోతుంది అని చెప్పినంత కాకుండా మూడు వేల రూపాయల చేతిలో పెట్టారట. చేతిలో పెట్టి తుర్రో తుర్రని వాళ్ళేమో ఆందోళనకు దిగామంట దిగారట. పోలీసులు వెళ్ళి వాళ్ళనేమో ఏమంటారు శాంతింపజేసే ప్రయత్నం చేశారు. మేనేజ్మెంట్తో మాట్లాడతామన్నారట. వాళ్ళు ఆ ఆఫీసులు పెట్టిన వాళ్ళు జంప్ అయిపోయారు. మా గనుక మా కష్టాన్ని మమ్మల్ని విచ్చలవిడిగా వాడుకున్నారు, మా గనుక చెప్పినంత ఇవ్వకపోతే మేము చంద్రబాబు ఇంటి ముందు, టీడీపీ ఆఫీస్ ఇంటి ముందు వెళ్ళి ధర్నా కూర్చుంటాం, మాకు చెప్పినంత డబ్బులు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు మాత్రం నిరసన అనేది విరమించట్లేదట. విచ్చలవిడిగా రిక్రూట్ చేశారు. నేను ఇంతకుముందే చెప్పా, వేల మందిని రిక్రూట్ చేశారని. విపరీతంగా ఖర్చు పెట్టి ఏమంటారు ఖర్చు పెట్టారు, చీర ఈ నెల ఇవ్వలేకపోయారట. మరి వాళ్ళకి ఎట్లా కుదురుతా పాపం, నెల అంతా పనిచేసి వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉంటాయి కదా. నెలంతా పనిచేసి లేదు ఇవ్వలేమని చెప్పి ఎంతో కొంత చేతిలో పెట్టి మూడు వేలు పోండి అంటే ఏ ఏటికనే పోతారు మాస్టర్. పాపం పని చేయించుకొని శ్రమ దోపిడీ చేయకండి, ఇవ్వండి పాపం, అట్లాంటి వాళ్ళకి అన్యాయం చేయకండి. పోలీసులు కొంచెం న్యాయం చేయించండి అబ్బా వాళ్ళకు కూడా.